మా పని మేము చేస్తాం, మీరు సైలెంట్ చూచండి.
అదేనా కొడు.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మా ఊరు నుంచి కిష్టిపాటికి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ అన్నగారు కాల్ చేశారు స్నేక్ ఉందని. చూస్తామండి ఏ స్నేక్ ఉందో, రెస్క్యూ చేస్తాం. కట్టద్దు అట్లాను.
ఏ ఇంకా చీకట్లో చూసింటే ఇంకా పోతుంది.
గుడ్డు తినేది కదా.
ఏంది నుండి కక్కిస్తుంది
కక్కిస్తుందా అది?
కక్కుతుంది. రెండు నీళ్ళు బకెట్
తక్కకుండా ఇడిచి పెట్టుకున్నా.
వద్దులే, లేదులే, కక్కుతాది అదే.
గుడ్డదే కక్కుతుంది ఉన్నదిలే.
నీళ్ళంటే చెప్తాను.
మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra అండి. ఇది వచ్చేసి తెలుగులో నాగంపాము, హిందీలో నాగ్. చూసామండి. ఇక్కడ వచ్చేసి Indian spectacled venomous cobra snake ఉందండి. రెస్క్యూ చేస్తాం. ఇది చాలా సందులో ఉంది, ఇరకటంగా ఉంది. ఇక్కడ చూద్దాం, రెస్క్యూ చేస్తామండి.
ఏ అది వాగిలి ఇస్తానే ఇంకా పడేది కోళ్ళు అన్నం వండుకున్నాయా లే, దాంట్లో అదే రేకు తిస్తానే ఇంకా దూరుకుంది.
అంతే దాని పోయిందండి.
ఏ వారమే ఇక్కడిక్కడే దిల్లాడుతుంది.
వారమైంది
లే ఇక్కడ రాలేదు, అక్కడ బయట
అంటావా?
గట్టిలో ఆడున్నానా, నిన్న అక్కడ ఉన్నది.
దిల్లాడుతుంది.
చేతిలో
కోళ్ళందుకు ఎగురుతున్నాయి.
వేరే పాము అంటే చంపేసిన నా పాము
యావైతే సార్, ఇవే మనకు డేంజరు. వేరే పాములు చంపిల్లంటారు.
అవునా
యావ వచ్చినా కానీ ఏం ప్రతి ఒక్కటి ప్రాణమే కదా.
అదే వల్ల
ఏ రేటు అయితే ఏమి, ఇప్పుడు మనకి సపోజ్ ఇవి కడితేనే మనం చచ్చిపోతాం.
ఏ
దీనిలోనే సేవ్ చేసి ఏం కాని దానిలోనే మనం కాపాడితే ఎట్లా?
ఏ అది బతుకుతాయన్నా మనం. అది కాక మేము పాము అంటే మాకు పెద్ద భయం మాకు.
అంతే మళ్ళా.
సన్న కట్ల పురుగాల భయం మాకు. ఇది సులువుందే
గుడ్డు ఏమో తిన్నట్టుంది.
కోడిగుడ్డు తింది.
అదే గుడ్డు నేను మర్చిపోయి మేము తీయలేదని నిన్న. యా ఇవి ఒక రోజు వచ్చి ఇంకా అదే అలవాటు అవుతాయి.
ఆడబెట్టు, మళ్ళీ ఏం తీసినావు అది పైకి? ఏమొద్దులే, ఆడబెట్టు.
అదే అలవాటు అవుతాయి అనమాట. ఒక్క రోజు అయితే జరిపోతే అయితే పోతుంది.
అదే ఇంతవరకు ఉండదు పో. యూట్యూబ్ ఛానల్ ఉంది, తాడపత్రి snake catcher అని కొడితే
గీత గీత
ఏం కప్ప కాదు కదా.
కోడిగుడ్లు ఉన్నాయని తెల్లారన్నా
అయినా పట్టుకునేదా?
ఉంది కదా.
పైకి ఎక్కిరా.
ఏ
చెమ్ముతాయి, చెమ్ముతో
ఏక్ రావా అరవింద్, సైడ్ రాలే. వాళ్ళు వీడియో తీసుకున్నారు, సైడ్ రారా ఇంకా చాలరా ఆబే.
తిని తిని అందరినీ త్రే చుట్టూ కవర్ చేయి.
చాలా అయింది అదే ఆ గట్టులో అందు ఉండేది.
వాయమ్మా,
కోళ్ళ గుడ్ల దూరి కోడిగుడ్డు మింగింది.
యూట్యూబ్లో కొడితే పోలేకుంది.
ఆ తెల్లారాల కల్లా కోళ్ళ గుడ్లు.
యా నా అమ్మ అన్న మనం ఏం ఇదైనా నేను ఇంకా ఎతకలాడుకుని అన్న ఫోన్ చేయడం.
అదేనో బుస్సని సౌండ్ కొడుతుండేది.
పాలు ఏమైనా తెస్తావమ్మా?
ఏమొద్దు, పాలు పోయొద్దండి, అదే మీరు చేసే పొరపాటు.
అవునులే
పాలు తాపకూడదు దీనిలోకి.
అవునులే అవునులే
అసలు యాక్చువల్ అంటే పుట్టలలో కానీ పోయకూడదు, చచ్చిపోతాయి పాలు తాగుతాయి.
అవునులే.
ఏ కప్పలు మాంసాహారి కదా, కప్పలు ఎలకలు ఇటాటి తింటుంటాయి. ఇవి తాగేది నీళ్ళే.
ఇవి చంపకూడదు అని యావున్నా తాడపత్రినా?
తాడపత్రి సింగ్లాపులేక తాడపత్రి.
సింగులాపల్లినా?
మళ్ళా
నేను వస్తాంటా కదా అటుగా ఊరికి రామానాయుడు దగ్గరికి, రామానాయుడు ఇంటికాడికి వస్తాను రేపు
నువ్వు మళ్ళీ పట్టే కదా పని ఫోన్ చేయించి పిలిపించిన.
అరవింద్
లడ్డు తీసుకొస్తాంటారు కదా మీ ఊరికి ఈయన.
ఏ చూడలేదులే.
ఫోన్ నంబర్ ఎవరి దగ్గర బాగుంది మీ దగ్గర?
ఏందో గూగుల్లో చూసి అవి చూసి ఇవి చూసి
అక్కడ ఆయప్ప ఫోన్ చేసినాడు, ఆయప్ప నాకు ఫోన్ చేసినాడు. మేమంతా గ్రూప్ ఉంది మాది.
అవునులే, అదే
నువ్వు హైదరాబాద్కి చేయి, నాకు ఫోన్ వస్తుంది.
ఫోన్ చెప్పురా.
మా కొడుకు పట్టుకుంటాడు మా యొక్క కొడుకు.
అంటే వీళ్ళు వదిలిపెడతారంట మళ్ళీ పట్టుకొని
అడవిలో వదిలిపెడతారు.
వాడకని పట్టుకునేది విడిచిపెట్టేదే.
పట్టుకుంటారంటే ఆయప్ప అంటే ఎట్లా పట్టుకుంటాడు? ట్రైనింగ్ తీసుకోండి వాళ్ళు.
ఏందో
ఎట్లనో నా రెండు మాటలు అట్లా పట్టుకొని తోక పట్టుకొని అయిపోగానే చేస్తారు
బస్సు వస్తుందంట.
అది
మాకి సిరుగు ఉంది కదా, నాకు సిరుగు ఉంది కాబట్టి
నా
గుడ్డు చూడు ఆడే ఉంది.
మేము ట్రైనింగ్ తీసుకుంటామా?
నిన్న తీలే నేను నా గుడ్డు ఆ సందులో ఉంది, బంకు సందులో.
అది నా మింగి ఆడి తిరగబడతాను, అస్సలు రాలే.
వాయమ్మా,
ఏంది అది గూడు తీస్తానే బుస్సలాడుతుంది.
ఇంకా చీకట్లు ఇంకా ఘోరంగా ఉన్నాయి. అది ఊరికే మంచి పోతే చాలు బుస
కోళ్ళ గుట్లు ఉన్నాయి, అది తెల్లవారులు ఏమంటే
నేను
కొడుతుంది.
అదృష్టం కోళ్ళని ఏమో చేయలే.
కుక్క ఏమో కుక్క ఏమో అనుకున్నా ఇస్తున్నా.
పోదులే పోదులే, ఇంక నేనుంటా.
అంటే ఎడుతుందన్నా
ఏ
నా
వాళ్ళకి అలవాటే లే ఇంకా.
దెంగుతా తీసి నా అన్నకాలు దెంగుతా నా దగ్గర.
తండ్రి మేము ఉన్నా తండ్రి.
భద్రమ్మ
మా పని మేము చేస్తాం, మీరు సైలెంట్ చూచండి.
అలవాటే వాళ్ళకి.
అది నాది స్టోరేజ్ ఫుల్ ఉందండి.
తమ్మ పక్కన
తీసుకుంటే ఏముంది?
అది పెట్టాలి.
పైకి పైకి
చిన్నగా అయింది కదమ్మా, అంత పెద్దగా ఉంది.
పిల్లది
ఇల్లైనంత ఊరుకుందా
పిల్లనన్నా అది ఇంకా
పిల్ల కదక్క, లోపలి
ఓ తల్లి, అక్కడ దూరం ఇస్తాడు మేము బెదపడతాం, నువ్వు మేము బెదపడతాము.
ఆ గుడ్డు ఎట్లా అరిగిస్తుంది అనేది
అరగదు అది, కక్కేస్తుంది
కక్కుతుంది అది.
బాగుందన్న బాగు.
ఏంది మంత్రం వేసింది
అంతరా.
మళ్ళీ అది స్లో స్లో అవుతుంది చూడు,
అది నీళ్ళు పోసరికి స్లో అయింది చూడు.
అది పైపులో వేసి స్లో అవుతుంది చూడు.
కోపం కోపం తగ్గించాడు.
నీళ్ళు వస్తే కోపం తగ్గిపోతుంది.
దానికేం సంబంధం లే, దప్పిగా నీళ్ళు పోస్తుంది. పాపం మామూలుగా. నాగరాజు పేరు మీద వచ్చిందేమో.
పిల్లలు
పిల్లలు
బండి ఆడే పెట్టారన్న.
రాజన్న బండి ఆడబెట్టింది.
వీళ్ళు పట్టుకునేకి వచ్చినారా?
ఫోన్ చేసిన వాళ్ళు పరిగా
వాళ్ళ బండి ఫోన్ చేస్తే పిలిచినాము.
ఎవరు?
శివలాపల్లి అంట ఆయన.
శివులాపలేట.
అవునా? ఏంటి బ్రదర్ ఫోన్ నంబరు?
నెంబర్ యూట్యూబ్లో ఉంది, తాడపత్రి స్నేక్ క్యాచర్ అని కొడితే వస్తుంది.
పత్తికొండకి ఫోన్ చేసిండ్రు ఫస్ట్ అప్పకి, అంత దూరం అంటే ఎప్పుడు వస్తారని.
మొన్న తెలుగు వాళ్ళు కానీ అక్కడ మల్లెపల్లి సైడ్ వాళ్ళు పిల్లపిన్నారు అన్నమాట.
నిజంగానే తెలియదు నా మాకైతే.
అదే అదే.
ఏమన్నా మేము సిదిగిలో ఉన్నాము, చాలా బాటలు అల్లాడుతాం మేము.
యాడికి ఇట్లా యాడికి ఫోన్ చేస్తుంటారు.
చుట్టుపక్కల అన్నీ వచ్చేస్తున్నాయి,
శివలాపల్లి అయిప పోస్ట్ ఆఫీస్ అయిప రామారావు నా దగ్గరికి
తెలుసు తెలుసులే.
రామానాయుడు దగ్గరకు వస్తాను నేను.
ఎప్పుడు వస్తాడు?
అయిపోయినాడేం చెప్తాడు.
కోళ్ళ గుట్లు ఉన్నాయి రాజా.
ఎవర్రా?
నువ్వా నాగబాబుని సంబంధించి వీళ్ళైతే ఇచ్చి పెడతారంట కదా అని
హలో హలో,
ఫోన్ చేసి పిల్లంపినాడు.
సాయంకాలం వద్దాలన్నా, ఇప్పుడు బంద్ చేసేసి సాంగ్ వేస్తా, నేను ఫోన్ చేస్తాలే నెంబర్.
శివలాపల్లి అంట. పత్తికొండ అప్ప ఫోన్ చేసింటే ఆ అప్ప ఈయన నంబర్ ఇచ్చినాడు. ఏ తెల్ల కోళ్ళని తెచ్చాక గుస్సంటదంట.
ఈ దీంట్లో గుడ్డు తినేది నిన్న తీయలేదా?
వాళ్ళు బాత్రూమ్ కాడ గుడ్డు మింగింది కోడిగుడ్డు. నిన్న గుడ్డు తినలేము.
హలో
అదైతే తెల్ల పాము అన్నట్లు
యాదైనా భయమే నాకు, గుత్తలు పడతాయి.
అన్నీ అంతే. ఏ
పామన్నాక ఏందనుకుంటుంది?
కనుక ధైర్యం ఉండాలి.
ఎక్కడ భయం చూడు,
ఇదో మధ్యలో గుడ్డ ఉంది.
తప్పుతుంది తప్పుతుంది.
అది కాదైతే వాళ్ళకి నట్టంటే అయిపోయింది.
నువ్వు పిల్ల అంట రాజా. ఇది ఐదారు రోజులే రాజా, ఇక్కడిక్కడే ఉంది గట్టులో, ఆ గట్టులో ఉంది.
ఇట్లాగానే ఒకటి తిరుగుతుంటది అక్క. ఇదేనా ఇంతకు ముందు చాలా మాటలు చూసినా నేను.
ఆ ఆ.
అట్లా తిరుగుతానే ఉంటది.
ఏ ఒకసారి ఉంటుందేమో మనం పడుతుంది కానీ.
లేదు నా, ఈ మెద్దలు ఈ మెద్దలే ఉంది.
ఉంటాయి, ఇంకా ఉంటాయి
లే ఇక్కడిక్కడ ఇల్లాడుతుంది.
నా యాడ రెండు దెబ్బ తగులుకొని మట్టంగా వదిలిపెట్టాను నేను.
దీనిలోనే మళ్ళీ ఆడమాకు ఉంటాయి కదా. ఇక్కడ ఇడిచిపెట్టాను మేము వీడియో కానీ ఉంటుంది చూడు, ఆడ ఇడిచిపెట్టినది ఏం కదా. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మేము ఇందాక కిష్టిబాల్లో Indian spectacled venomous baby cobra అండి ఇది. దీన్ని రిలీజ్ చేసాము, అక్కడ రెస్క్యూ చేసాము. సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేస్తున్నాం.
పెట్టెలు పెట్టేస్తా.